నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూస్తే, అనర్హులకు అదనపు సాయం. గత ప్రభుత్వ హయాంలో అసంపూర్తిగా మిగిలిపోయిన ఇల్లు నిర్మాణాలు పూర్తి చేసేందుకు అదనపు సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం విడుదల చేసిన నిధులు పక్కదారి పడుతూ ఉన్నాయి. ఎస్సీ బీసీలకు యాభై వేలు, ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు చొప్పున నాలుగు విడతల్లో ఇవ్వాలని నిర్ణయించారు. లబ్ధిదారుల వద్దకు వెళ్లి ఇంటి నిర్మాణం పూర్తి చేయాలనుకుంటున్నారా, అక్కడితో వదిలేస్తారా అనే వివరాలు సేకరించాలని గృహ నిర్మాణ సంస్థ అధికారులకు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఈ మేరకే ఇంజనీరింగ్ అసిస్టెంట్ల వివరాలు సేకరించి పూర్తి చేయాలనుకున్న వారు, నిర్మాణం కొనసాగించడానికి ఆసక్తి లేని వారి జాబితాను అయితే పంపించారు. ఇంటి నిర్మాణం ముందుకొచ్చిన వారికి మాత్రమే తొలి విడతగా పదిహేను వేలు జమ చేశారు. కానీ మెరకముడిద మండలంలో నిర్మాణం కొనసాగింపునకు ముందుకు రాని వారు సైతం నిధులు జమ అయ్యాయి. గృహ నిర్మాణ సంస్థ అధికారులు మండలంలో అసంపూర్తంగా ఉన్న రెండు వందల యాభై మూడు ఇళ్లలో నూట ఎనభై తొమ్మిది పరిశీలించారు. అందులో కేవలం అరవై తొమ్మిది మాత్రమే లబ్ధిదారులు కొనసాగింపునకు ముందుకొచ్చారు. నూట ఇరవై మంది తమ వల్ల కాదని ఆన్ బిల్లింగ్ ఇచ్చారు. ఇంకా అరవై నాలుగు వరకు గృహాలు పరిశీలించవలసి ఉంది. ఈ క్రమంలో ప్రభుత్వం తొలి విడతగా ఇచ్చిన పదిహేను వేల అదనపు సాయం లబ్ధిదారులు బ్యాంకు ఖాతాలకు జమ చేసింది. ఇక్కడ విశేషం ఏమిటంటే, ఇల్లు నిర్మాణం కొనసాగిస్తామన్న వారికి అదనపు కొనసాగిస్తామన్న వారికి అదనపు సాయం రాలేదు. నిర్మాణం చేయలేమని చెప్పిన వారికి జమ అయింది. ఇక్కడ మనం చూస్తూ ఉన్న స్క్రీన్ పై ఇక్కడ రామయ్య వలస ఇంటి నిర్మాణం ఆపేస్తామని చెప్పి రేకుల షెడ్ వేసుకున్న ఈ ఇంటికి అదనపు సాయం అందింది. ఇది ఇప్పుడు కూటమి ప్రభుత్వం దశ దిశ అధికారులకు దిశానిర్దేశం చేసింది. కానీ ఇక్కడ ఆదేశాలు ఎందుకు తూట్లు పొడుస్తూ ఉన్నారో అధికారులు అనేది అర్థం కావడం లేదు. నిజంగా నిజంగా కట్టాలి అనుకున్న వారికైతే మాత్రం లబ్ధిదారులకి డబ్బులు జమ అవడం లేదు. కట్టలేమని క్లియర్గా చెప్పినప్పటికీ కూడా వాళ్ళకు మాత్రమే జమ అవుతూ ఉన్నాయి అని ఇక్కడ మనకి క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ ఎందుకు ఈ అలసత్వం జరుగుతూ ఉంది? ప్రభుత్వం నుంచి క్లియర్ కట్గా చెప్తూ ఉన్నారు, ఎవరైతే ఇక్కడ బీసీ ఎస్సీ ఎస్టీ సగంలో ఇల్లు ఆగిపోయాయో కట్టాలి అనుకుంటున్నారో వాళ్ళకు మాత్రం అదనపు సాయం అందించండి అని ఇక్కడ క్లియర్ గైడ్లైన్స్ ఇచ్చినప్పటికి కూడాను అధికారులు అయితే మాత్రము కళ్ళు మూసుకుని అక్కడ చేస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ ఇల్లు కట్టలేమని ఆల్రెడీ క్లియర్గా చెప్పారు. రేకుల షెడ్ కూడా వేసుకున్నారు. రేకుల షెడ్ వేసుకున్న వారికి కూడాను అదనపు సాయం అందింది. నిజంగా లబ్ధిదారులకైతే మాత్రం అందడం లేదు అన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారో ఒకసారి మురళి చూద్దాం. గృహ నిర్మాణ సంస్థ ఏ ఏం చెప్తున్నారో, క్షేత్రస్థాయి పరిశీలనలో నిర్మిస్తామన్న వారి పేరును అదనపు సాయానికి సిఫార్సు చేసి పంపిస్తాం. నిర్మించలేమని చెప్పిన వారికి వర్తించదు. కానీ వారి ఖాతాలకు నిధులు జమ అయ్యాయి. ఇప్పుడు వారి ఇంటి నిర్మాణం కొనసాగించేలా చూస్తామని ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారు, అయితే ఎందుకు తప్పిదం జరిగిందో తెలియదు. కానీ వాళ్ళకి జమ అయ్యాయి కాబట్టి ఖచ్చితంగా ఆ నిధులైతే మాత్రం ఆ ఇంటికి నిర్మించాలని అయితే మాత్రం మేము చెప్తామన్నట్టుగా ఇక్కడ చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. తాగునీటి సమస్యపై నిర్లక్ష్యం వద్దు.
మాట్లాడుతున్న కలెక్టర్ అంబేద్కర్ వేసవిలో తాగునీటి సమస్య ఉత్పన్నం కాకుండా చూడాలని కలెక్టర్ అంబేద్కర్ ఆదేశించారు. నిర్లక్ష్యం వహిస్తే సహించేదే లేదని స్పష్టం చేశారు. కలెక్టరేట్ ఆడిటోరియంలో శుక్రవారం జిల్లా అధికారులతో తాగునీరు వడగాల్పులు, ఉపాధి పనులు, పింఛను పంపిణీ తదితర అంశాలపై సమీక్షించారు. గ్రామీణంలో అన్ని బోరుబావులకు తనిఖీ చేసి వినియోగంలోకి తేవాలన్నారు. పైప్ లైన్లు లీకేజీలు లేకుండా చూడాలన్నారు. క్లోరినేషన్ చేయాలని సూచించారు. వేసవి ప్రణాళికలను ప్రతిరోజు పర్యవేక్షించాలి. ప్రత్యేక అధికారులు శనివారం మండల స్థాయిలో సమావేశాలు నిర్వహించాలని చెప్పారు. చలివేంద్రాల ప్రారంభం. వేసవి నేపథ్యంలో పంచాయతీలు, మండల పురపాలక కేంద్రాల్లోని ప్రధాన కూడల్లో చలివేంద్రాలు ప్రారంభించాలన్నారు. ఉపాధి కూలీలకు ఉదయం ఆరున్నర నుండి తొమ్మిదిన్నర వరకు, సాయంత్రం ఐదు నుండి ఏడు గంటల వరకు మధ్య పనివేళలు అమలు చేయాలని చెప్పారు. వారి సామియాలను తాగునీరు అందుబాటులో ఉంచాలని ఇక్కడ చెప్తూ ఉన్నారు, మాట్లాడుతున్నారు. కలెక్టర్ అంబేద్కర్ అయితే చెప్తూ ఉన్నారు. వేసవి చూస్తే ఒక పక్క బగబగ అంటూ ఉంది కాబట్టి తాగునీరు సమస్య అయితే మాత్రం ఏ గ్రామంలో కానీ పట్టణంలో కానీ ఉండకూడదని చెప్తూ ఉన్నారు. అయితే ఉపాధి హామీ పనులకు వెళ్ళేవారు అయితే మాత్రం సమయం చూసుకొని ఉదయము సాయంత్రము వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు కూడా చేయవలసిందిగా, ఎక్కడ కూడా దీంట్లో ఇక్కడ ఎక్కడైనా సరే నిర్లక్ష్యం చేస్తే సహించేది లేదు. ఎందుకంటే బయట చూస్తే మాత్రము భానుడు బగబగా అంటున్నాడు కాబట్టి కావలసిన వసతులన్నీ కూడా ప్రభుత్వం తరపు నుంచి అక్కడ ఉన్న అధికారులు అప్రమత్తం అవ్వాలని ఇక్కడ కలెక్టర్ అంబేద్కర్ చెప్తూ ఉన్నారు. అలాగే విజయనగరంలో ఒక ప్రధాన విషయం చూద్దాం. వసతుల్లో పేద ఆసుపత్రి అంటూ మహారాజా ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి ఉమ్మడి విజయనగరం జిల్లాలో సుమారు పాతిక లక్షల మందికి ఆరోగ్యప్రదమైన ప్రతి నెల అర లక్ష మందికి పైగా ఇక్కడ వైద్య సేవలు అందుకుంటున్నారు. అంతటి ప్రాధాన్యం ఉన్న ఈ ఆసుపత్రికి వసతుల సమస్య వెంటాడుతూ ఉంది. చూస్తూ ఉన్నాం, రోగుల తాగిడితో కిటకిట అంటూ మనం చూస్తూ ఉన్నాం. తక్కువ పడగలతో తిప్పలు, కదలలేక తిరగలేక ఆసుపత్రి ఎదుటి వద్దే చెట్ల నీడలో వృద్ధులు చూస్తూ ఉన్నాం. రోగులతో కిటకిటలాడుతున్న ఓపీ విభాగం కూడా చూస్తూ ఉన్నాం. సూపర్ సేవలు ఎప్పుడు అందుతాయని ఇక్కడ రోగులందరూ కూడా ఎదురు చూస్తున్న మనం చూస్తూనే ఉన్నాం. ఉదయం తొమ్మిది గంటలకే ప్రతి ఓపీ విభాగం రోగులతో కిటకిటలాడుతూ ఉంటుంది. వెయ్యికి పైగా రోగులు వారి సహాయకులతో చేరుకుంటున్నారు. వైద్యులకు ఫోన్ వస్తే చాలు ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళిపోతున్నారనే ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. వారి కోసం రోగులు ఆరు బయట చెట్ల కింద నిరీక్షిస్తూ ఉన్నారు. ఇక్కడ చూస్తూనే ఉన్నాం, క్లియర్గా చూస్తూ ఉన్నాం. ఇక్కడ వృద్ధులందరూ కూడాను చెట్టులో, ఈ ఎండలో కూడాను చెట్ల కింద ఉండవలసిన ప్రభుత్వ ఆసుపత్రిలో ఇక్కడ వైన మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ కిటకిటలాడుతూ ఉన్నారు రోగులతో ఓపీల దగ్గర అయితే చూస్తూ ఉన్నాం. కనీసం కూర్చోవడానికి కూడా నిలువు నీడ లేకుండా ఉంది. ప్రభుత్వ ఆసుపత్రుల పరిస్థితి చాలా పాపం చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా అయితే మనం చూస్తూ ఉన్నాం. అయితే దీనికి డాక్టర్లకి ఏమైనా ఫోన్ కాల్స్ వచ్చేస్తాను ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళిపోతున్నట్టు కూడా చాలా వరకు మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ వీళ్ళు వసతులు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పటికే వేసవి ఒక పక్క నీడ లేక నిలువుడ లేక వృద్ధులందరూ కూడా ఈ చెట్ల కింద ఉండవలసిన పరిస్థితి. ఇప్పటికైనా సరే ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఖచ్చితంగా వీటిపైన యాక్షన్ తీసుకోవాలి. లేకపోతే లబోదిబోం అంటున్నారు, ఎక్కడి నుండో వస్తూ ఉంటారు, అర లక్షకు పైగా ఇక్కడ ఆసుపత్రికి వస్తూ ఉన్నారు ఈ పేదలు. వీళ్ళు కనీసం కూడా ఎవరు పట్టించుకోలేని వైనమైతే మనం చూస్తూనే ఉన్నాం. ఈకేవైసీకి సమీపించిన గడువు, రేషన్ కార్డుల్లో సభ్యులంతా ఈకేవైసీకి చేయించుకుంటేనే ప్రభుత్వం లబ్ధి అందుతుంది. వివిధ కారణాలతో వేలాది మందికి దీనికి దూరం అవడంతో రేషన్ నిలిచిపోయే ప్రమాదం ఉంది. ఇతర సంక్షేమ పథకాల లబ్ధిపైన ప్రభావం పడుతుంది. బియ్యం కార్డులో ఉన్న కుటుంబ సభ్యులంతా ధృవీకరణ చేయాల్సి చేసుకోవాల్సి ఉండగా చాలా మంది గతంలో చేయించుకున్నారు. చిన్నారులు అప్పట్లో ఈకేవైసీ చేయించుకుని వారి జాబితాను రేషన్ దుకాణాలు, డీలర్లు, సచివాలయాలకు పౌర సరఫరాల శాఖ పంపింది. వీరందరితో వేలిముద్ర వేయించాలి. మృతులు ఉంటే వారి పేర్లు గుర్తించి వివరాలకు ప్రభుత్వానికి నివేదించాలి. డీలర్లు, సచివాలయాలు, మీ సేవ కేంద్రాల్లో మరో మూడు రోజులు ఈ ప్రక్రియ చేపడుతున్నట్టుగా చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఈకేవైసీ అనేది తప్పనిసరిగా రేషన్ కార్డులను చేపించుకోవాలి. అయితే ప్రభుత్వం చాలా క్లియర్గా చెప్తూ ఉంది ప్రతి ఒక్కరూ ఈకేవైసీ చేపించుకోవాలని. కానీ పట్టణాల్లో, గ్రామాల్లో అయితే మాత్రము అక్కడ ఉన్న అధికారులు అయితే మాత్రము చాలా వరకు చెప్పలేదు. ఎందుకంటే చాలా మంది పిల్లలు హాస్టల్ కూడా వెళ్ళిపోయారు, దూర ప్రాంతాల్లో నుంచి కూడా రాలేకపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వీళ్ళకి ఈ లబ్ధిదారులకి మళ్ళీ కొంత సమయం కావాలని అయితే మాత్రము కోరుతూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. చేపించుకోకపోతే రేషనే కాదు ఇంకో లబ్ధిదారులు కూడా పోతాయి అన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే అస్తవ్యస్తంగా సాగునీటి కాలువ, నీళ్లు పారాలి, కన్నీళ్ళు ఆగాలి. మరో రెండు నెలల్లో ఖరీఫ్ సీజన్ ప్రారంభం కానుంది. జలాశయాల ద్వారా శివార ఆయకట్టు సాగునీరు చేరాలంటే కాలువల తుప్పలు తొలగించాలి. పూడికి తేతలు, మట్టిగడ్డలు పటిష్టం, సైఫాన్లు బాగు చేయాలి, తదుపరి పనులు చేపట్టాలి. ఉమ్మడి జిల్లాలో కీలకమైన తోటపల్లి ప్రాజెక్టు ప్రధాన కుడికాలువ నిర్వహణ మరమ్మతులకు ప్రభుత్వం నిధులు విడుదల చేసిన మూడు నెలల దాటినా ఇంకా పనులు మొదలు కాలేదు. తొలకరి వర్షాలు వచ్చేసరికి పూర్తి చేస్తే అన్న అన్నదాతల కన్నీళ్లు దూరం అవుతాయి అని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ అస్తవ్యస్తంగా సాగునీటి కాలువలన్నీ కూడా ఎప్పటికీ అప్రమత్తం అవ్వకపోతే మాత్రం భవిష్యత్తులో సాగునీటి విషయంలో అయితే మాత్రము చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి అధికారులు ఎప్పటికైనా అప్రమత్తమయ్యి అక్కడ తుప్పలు, షట్టర్లు అవన్నీ కూడా చేయవలసిన బాధ్యత అధికారులే. ఎప్పటికైనా సరే రైతాంగం గురించి ఆలోచించవలసిన బాధ్యత కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. చూస్తూ ఉండండి ఎంఈ న్యూస్. నేను మీ ఎంఈ నాయుడు.